హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మెంతికూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. అలా మూడు కట్టలకు మెంతికూర తీసుకొని కడిగి శుభ్రంగా పెట్టాను. మూడు టమాటాలు తీసుకున్నాను, ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక ఎల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టానండి. ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకోండి కళాయి పొయ్యి మీద పెట్టాను నేను. ఈ ఈ పప్పులన్నీ నేను ఆయిల్ వేయకుండానే వేపుతానండి. ఇది మొత్తం మనం పొడి కొట్టుకోవాలి కాబట్టి శనగపప్పు కూడా వేస్తున్నాను, మినపప్పు వేస్తున్నాను. ఈ కొంచెం మనం లైట్గా వేపుకోవాలండి, ఆయిల్ వేయకుండానే వేపుతాను నేను పచ్చడికి. అలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అందుకని ఆయిల్ వేయలేదండి. ఫస్ట్ మినపప్పు శనగపప్పు వేపుకుందాం. ఇంకోండి కొంచెం లైట్గా వేగాయి కదా, మనం ఈ జీలకర్ర మెంతులు ఆవాలు కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇంకోండి ఏగిపోయాయి, ఇవి మనము పక్క తీసేసుకుందాం. నేను పక్కన పోస్తున్నానండి గిన్నెలో. మళ్ళీ అదే కళాయిలో ఎండుమిరపకాయలు కూడా వేపుకోవాలండి మనము. ఎండుమిరపకాయలు కూడా వేపుతున్నాను. కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోద్దండి. ఇంకోండి మిరపకాయలు కూడా ఏగిపోయాయి, ఇవి కూడా పక్క తీసేసుకుందాం. ఇంకోండి కళాయి పెట్టుకున్నాం కదా, నూనె పోసాను, మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. నేను ఈ మెంతికూర వేసేస్తున్నానండి. ఇందులో నీళ్ళు లేకుండా శుభ్రం కడుక్కోవాలండి. ముందు మెంతికూర బాగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే బాగా వేగకపోతే కొంచెం చేదు వస్తుంది మెంతా మెంతాకు, అందుకని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇది మనము ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి కలపకంటనే ఇలా. ఇంకోండి చూడండి ఎలాగైపోయిందో. మనం మూత పెట్టబోతాడికి ఇంకా ఇది మూత పెట్టవసరం లేదండి, ఇంక కొంచెం వేగాలి. ఇది ఇలా ఏగితే మాత్రం చాలా బాగుంటది పచ్చడి. మొత్తం నీరు లేకుంటే ఏగిపోవాలండి. చూడండి ఆకంతా ఇలా ఏగిపోయింది కదా, ఈ ఆకుని మనం పక్క తీసేసుకుందామండి. మళ్ళీ ఇదే కళాయిలో మనము టమాటాలు వేసుకుందాం. ఇంకా ఆయిల్ వేయ అవసరం లేదండి, ఈ ఆయిలే సరిపోద్ది. ఇంకోండి అదే కళాయిలో టమాటాలు కూడా వేసేస్తున్నాను నేను. టమాటాలు కూడా ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. ఇంకోండి టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇంకా నేను తీసేస్తున్నాను. పంచ పచ్చడి రుబ్బేసుకుందాము, రోట్లో వేసి దంచుకుందాము. ఇంకోండి ఇంక టమాటా కూడా అయిపోయింది. నేను ఇంక ఇది స్టవ్ ఆపేస్తున్నాను. రండి పచ్చడి చేసేసుకుందాం. ఇంకోండి రోట్లో దంచుకుందాం అన్నాను కదా, ఇంక వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి వేసి కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇంకోండి చింతపండు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇంకోండి ఇది కూడా కొంచెం కచ్చపిచ్చ దంచుకోవాలి. ఇంకోండి చింతపండు వెల్లుల్లి నలిగింది కదా, ఈ మెంతికూర కూడా వేసేస్తున్నాను నేను. ఇంకోండి వేసేసి ఇది కూడా కచ్చపిచ్చ దంచుకోవాలి.
ఇంకోండి, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను నేను ఇందులోనే. టమాటాలో కొంచెం ఉప్పు వేసామండి, అందుకని కొంచెం తగ్గించి వేసాను నేను ఉప్పు. ఈ ఉప్పు వేసిన తర్వాత కూడా కొంచెం దంచుకోవాలి ఇలాగా. ఇంకోండి, ఆకు ఇలా నలిగిపోయింది కదా, టమాటా కూడా వేసేస్తున్నాను నేను. ఇంకోండి, ఇలా కలబులంగా చేసేసుకుంటే, ఇలా చేసుకొని దంచుకుంటే మాత్రం చాలా బాగుంటది. అంత మెత్తగా దంచేసుకోకూడదండి, మిక్సీలో ఎత్తే మెత్తగా అయిపోద్దని నేను రోట్లోనే దంచుతున్నాను. ఇంకోండి, కొంచెం దంచేసుకుందాం. ఇంకోండి, శనగపప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు అన్ని కలిపి పట్టాం కదండి, ఎండుమిరపకాయలు. ఈ ఇది మిక్సీలో ఆడేనండి, రోట్లో నలగదు కాబట్టి ఈ పొడి కూడా ఇందులో వేసేస్తున్నానండి నేను. చేసాం కదండి, ఇది మొత్తం ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు దంచుకుంటే సరిపోద్దండి. ఇంకోండి, ఈ కారపొడి వేసుకున్నాం కదా మనము, రెండు నిమిషాలు దంచుకుంటే సరిపోద్దండి. నేను దంచుతున్నాను. ఇంకోండి, ఇలా నలిగితే చాలండి, మరి మెత్తగా అయినా బాగోదు పచ్చడి. ఇలా ఉంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇంక నేను ఇది తీసేస్తానండి. పోపు వేసుకోవాలండి, రెండు పోపు వేసేసుకుందాం పచ్చడి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇంకొక ఐదు ఎల్లుల్లిపాయల రమ్మలు చితకొట్టు పెట్టానండి, వేసేస్తున్నాను. ఒక స్పూన్ శనగపప్పు వేస్తున్నానండి. ఒక అర స్పూను మినపప్పు వేస్తున్నాను. ఒక అర స్పూను ఆవాలు వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇవన్నీ వేసుకున్నాం కదా, మనం ఒక నిమిషం పాటు ఇలాగ వేపుకోవాలి. ఫస్ట్ ఈ పోపు వేపుకుంటేనే బాగుంటదండి. ఎండుమిరపకాయలు వేసిన వెంటనే మాడిపోతుంది, ఇది ఏగదు. అందుకని గొండి కొంచెం ఇలాగే వేగింది కదా, ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఓ మూడు ఎండుమిరపకాయలు కట్ చేశానండి, కొంచెం కరివేపాకు వేసేసాను. పోపు బాగా ఏగితే పచ్చడి మాత్రం చాలా టేస్ట్ ఉంటదండి. కొంచెం పోపు బాగా వేపుకోవాలి. చూడండి, పోపు వేగిపోయింది కదా, నేను ఈ పచ్చడి వేసేస్తున్నానండి. కొంచెం ఒక మూడు నిమిషాల పాటు వేపుకోవాలండి. ఇది మళ్ళీ కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటది. ఆల్రెడీ ఇది వేగిపోయింది అనుకోండి నూనెలో, ఇలా ఏగితే ఇంకా బాగుంటది. ఇంకోండి, ఇలా వేపుకొని ఇలా వేసుకుంటే మాత్రం పచ్చడి ఇది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటదండి. తడిసే తగలకుండా ఉంటే మాత్రం పదిహేను రోజులు ఉంటదండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. టిఫిన్ లో కూడా చాలా బాగుంటదండి. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటదండి. ఇంకోండి, పోపు వేస్తాం కదా, ఇది ఒక మూడు నిమిషాల పాటు మనము ఉంచుదామండి. ఇంకోండి, మూడు నిమిషాలు ఏగింది కదా, చూడండి ఆయిల్ అంతా పీల్చేసింది కదా. ఇది దాదాపు పదిహేను రోజులు ఉండొచ్చండి, బాగుంటది అలా చేసుకుంటే. బాగా ఆకు మాత్రం ఏగాలండి, ఏగకపోతే చేదు వచ్చేస్తది. మెంతాకు కొంచెం ఎలాగా చేదు ఉంటది కాబట్టి అందుకని కొంచెం బాగా వేపుకోవాలండి నూనెలో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.